ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర. ఎస్, ప్రిన్సిపల్ పెట్టే వేధింపులు తట్టుకోలేక ఆయన్ని సస్పెండ్ చేయాలంటూ ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ కలెక్టర్ని కలిసి నిరసన తెలిపారు విద్యార్థులు. గద్వాల్ జిల్లా ఎర్రవల్లి మండలం బీచుపల్లి గ్రామంలో జరిగింది ఘటన. బీచుపల్లి గురుకుల పాఠశాల విద్యార్థులు ప్రిన్సిపల్ తమని వేధిస్తున్నాడని వాపోతున్నారు. పేరెంట్స్ పైన అకారణంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజు రోజుకి వేధింపులు ఎక్కువవడంతో విద్యార్థులంతా కలిసి కలెక్టరేట్ కు బయలుదేరారు. ఏకంగా ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ప్రిన్సిపాల్ తమను వేధిస్తున్నాడని, హాస్టల్ భోజనం సరిగా ఉండడం లేదని వెంటనే ప్రిన్సిపాల్ ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు వీరంతా.
ప్రిన్సిపల్ గారు మా దగ్గర సీట్లను ఒక్క సీటు నలభై ఐదు వేలకు కూడా అమ్మిర్రు. సిక్స్త్ క్లాస్ సీటు కూడా అమ్మినట్లు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎంతోమంది విద్యార్థులు సీట్లు కొనుక్కొని మరి మా కళాశాలలో, మా పాఠశాలలో చదువుతున్నారు. మా వార్డెన్ డైరెక్ట్ మా టెన్త్ క్లాస్ విద్యార్థులను మీరు ఉండేదే మూడు నెలలు,
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ఆ మూడు నెలల కొరకు మీరు ఫుడ్ కొరకు ఏమన్నా మాట్లాడితే మిమ్మల్ని ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి కొట్టడం, టీసీ ఇచ్చి పంపించడం లాంటివి చేస్తామని వారిని డైరెక్ట్గా బెదిరించాడు.
సో ఒక్కసారి మనం చూస్తున్నాం, వీరంతా విద్యార్థులు ఇరవై కిలోమీటర్ల వరకు నడిచిన పాదయాత్ర ఇది. ప్రిన్సిపాల్ పెట్టే వేధింపులు తట్టుకోలేక ఆయన్ని సస్పెండ్ చేయాలంటూ ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ కలెక్టర్ను కలిసి నిరసన తెలిపారు. గద్వాల్ జిల్లా ఎర్రవల్లి మండలం బీచుపల్లి గ్రామంలో జరిగింది ఘటన. బీచుపల్లి గురుకుల పాఠశాల విద్యార్థులు ప్రిన్సిపాల్ తమను వేధిస్తున్నారని వాపోతున్నారు. పేరెంట్స్ పై కూడా అకారణంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏకంగా ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు. వెంటనే ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు.